ఆడికి వచ్చే నెల 5వ తారీఖు మ్యారేజ్ ఉంది.
లేదు సార్, ఇప్పుడు వచ్చే నెల 10వ తారీఖుని మ్యారేజ్ సార్. మన గోధుమ వేసాం.
నా పేరు రాజగోపాలరావు సార్.
ఎవరండి?
పార్వతీపురం మన్యం జిల్లా, పార్వతీపురం మండలం, డోక్సెల్ పంచాయతీ, చలం వలస విలేజ్.
ఎవరండి?
మా మేనల్లుడు పార్థసారథి అని ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తాను సార్.
ఎసెన్షియా కంపెనీ ఇప్పుడు యాక్సిడెంట్ అయిన దాంట్లో.
ఎసెన్సే కంపెనీ ఇప్పుడు బ్లాస్టింగ్ అయింది దీంట్లో. అతను ఏమొచ్చి ఆపరేటర్గా పనిచేస్తాడు. 2 గంటలకు బీ షిఫ్ట్కి ఏమొచ్చి డ్యూటీకి ఎక్కాడు. ఇంతట్లోగా మరి ఫోన్ లేదు ఏం లేదు. అంతవరకు ఫోన్లో మాట్లాడాడు వాళ్ళ నాన్నగారితో. ఆడికి వచ్చే నెల 5వ తారీఖు మ్యారేజ్ ఉంది. మ్యారేజ్ సామాన్లు కొనడానికని పార్వతీపురం వెళ్ళారు వాళ్ళ అమ్మ నాన్న అందరూ. అక్కడేవో సామాన్లు కొంటుండగా ఫోన్ మాట్లాడాడు 1:45 వరకును. 1:45కు నాకు డ్యూటీకి టైం అయిపోతుంది వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు. మరి నిన్నటింటికి సామాన్లు కొనాలా, నువ్వు దగ్గరుండి సెలక్షన్ చేసుకుంటే బాగుంటుంది రావచ్చు కదరా అంటే, మరి మ్యారేజ్కి సెలవులు పెట్టాలి కదా, ఎందుకు ఇప్పుడు సెలవులు వాడేయడమని సెలవు పెట్టడానికి కూడా కొద్దిగా డ్యూటీ మీద ప్రాధాన్యత ఉండిపోయాడు సార్. మరి ఇప్పటికైతే కంపెనీ వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక్కడ ఆఫీసర్స్ వస్తుంటారు, మాట్లాడుతుంటారు, వెళ్ళిపోతుంటారు తప్ప కంపెనీ.
మీకు కబురు ఎన్నింటికి వచ్చింది?
సార్ మాకు నిన్న సాయంకాలం 6 గంటలకు వచ్చింది సార్, 6:30 దాటాక.
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు.
టీవీ చూస్తే తెలిసింది సార్.
అదే
అప్పటి వరకు ఫోన్ కానీ ఏమి రావట్లేదు, వీళ్ళు ఎవ్వరు చెప్పట్లేదు.
వీళ్ళు ఎవరో చెప్పలేదు, కంపెనీ వాళ్ళు ఏం చెప్పలేదు.
మేము టీవీలో న్యూస్ చూసాము, బ్లాస్టింగ్ అయిందన్నారు. అందులో మా అబ్బాయి పని చేస్తాడు, ఏమో ఎలా ఉందేటో, వాడు బీ షిఫ్ట్కి వెళ్ళాడు కదా, ఒకవేళ దగ్గరలో ఉన్నాడా లేకపోతే బయట ఉన్నాడా అనేసి అనేసరికి ఈ లోపు ఈ న్యూస్ తెలిసింది సార్.
వాళ్ళ నాన్నగారు
వాళ్ళ నాన్న పేరు కోటేశ్వరరావు సార్.
ఆయనేనా?
ఇతను సార్. మేము డిమాండ్ అంటే నలుగురితో పాటు ఎలా న్యాయం చేయాలో వాళ్ళు చేయాలి. అది కాక ఇప్పుడు వరకు ఫ్యాక్టరీ వాళ్ళు స్పందించట్లేదు. కంపెనీ వాళ్ళు ఎంతవరకు ఈ బాడీస్ ఎలా ఉన్నాయి, ఏ మంచి ఏంటి చెడ్డ ఏంటి అని చూడడానికి రాలేదు సార్. ఒక్కరు కూడా ఇప్పుడు సమాధానం చెప్పట్లేదు.
ఎంతమంది చనిపోయారండి? మీకు మీ
మాకు తెలిసే అవగాహన ఇక్కడ 5 బాడీలు ఉన్నాయి సార్. మేము కేజీహెచ్లో బాడీ ఉందేమోనని అక్కడికి వెళ్ళాం సార్. అక్కడ 12 బాడీలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే అక్కడ 5 బాడీలు ఉన్నాయి సార్. ఇందులో మాది ఒకటి ఉంది సార్, మా మేనల్లుడు. లేదు సార్, ఓపెన్గా పడేసి వదిలేశారు సార్.
వేరే పడేసి
బాడీకి సేఫ్టీ బాక్స్ కూడా లేదు సార్.
చాలా దూరం మీద వెళ్ళేసరికి స్మెల్ కొట్టేస్తుంది.
మేము ఉండేదే చాలా లాంగ్. ఇక్కడ నుండి పార్వతీపురం మన్యం జిల్లా అంటే సుమారుగా 170 200 కిలోమీటర్లు దాటుతుంది సార్. అక్కడ నుండి ఇంకా లూఫ్ ఏరియా.
మీ ఊరు నుంచి ఏనైనా ఇంకెవరైనా పని చేస్తారు?
ఈ అబ్బాయి
ఈ ఒక్క అబ్బాయి ఉంది సార్.
ఎన్నేళ్ళ నుంచి, ఎంతకాలం
వేరే కంపెనీల్లో చేస్తుంటారు కానీ ఇక్కడ లేరు, వైజాగ్లో చేస్తుంటారు.
వేరే
నుంచి పని చేస్తారండి?
ఇతను 2 సంవత్సరాలుగా పనిచేస్తాను ఇందులో.
శ్రీరాములు నాయుడు, పార్వతీపురం మండలం, మన్యం జిల్లా, చలంవలస గ్రామం.
ఎవరండి? ఏంటి సార్, ఎవరున్నారు లోన?
మా మనవడు ఉన్నాడండి,
ఎలా ఉంది?
చనిపోయాడండి ఇక్కడ.
ఏంటి సార్ అసలు ఏం
ఆ ఫ్యాక్టరీలోనూ ఈయన జాబ్ చేస్తాడు సార్. చేస్తుండగా పేల్పు వల్ల చనిపోయాడు సార్. దానికి మేము ఇంకా లోపలైతే వేస్తారు కానీ బాక్స్ గట్రా ఇవ్వలేదు సార్. తర్వాత ఇప్పుడు మేమే డెడ్ బాడీని తీసుకెళ్ళాలి కానీ అంబులెన్స్ కూడా ఇవ్వనేస్తాను సార్. ఏంటి మా చాలా దూరం పార్వతీపురం మన్యం జిల్లా డోక్సెల్ పంచాయతీ చలంవలస గ్రామం. మా మనవడు, మా పెద్ద కొడుకు అనమాట. అయితే ఇక్కడ మేము ఏ పరిస్థితికి ఉండాలి, ఎలా చేయాలి చెప్పండి? మాకు ఏ విధమైనటువంటి ఆదర్శం లేదు.
ఎంత వయసు ఎంత ఉంటుందండి?
27 సంవత్సరాలు సార్.
పెళ్ళయిందండి?
లేదు సార్, ఇప్పుడు వచ్చే నెల 10వ తారీఖుని మ్యారేజ్ సార్. మన గోధుమ వేసాం.
ఎంతమంది ఉంటారు సార్? ఎంతమంది పనిచేస్తున్నారు సార్?
అక్కడ 600 మంది అంత పని చేస్తున్నారు సార్. మాకైతే పూర్తిగా తెలియదు. మా అబ్బాయి రెండో షిప్పు ఎక్కాడు. అంతవరకు ఆ మ్యారేజీ తాలూకా సామాన్లల్లా కొన్నాడు. ఫోన్లో చెప్పాడు. మేము పార్వతీపురం వెళ్ళి సామాన్లు కొనుక్కున్నాం. ఈయనేమో 2:30కి నేను డ్యూటీకి 3 గంటలకు వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోండు. 2కి వెళ్ళి అరగంట గంటలోనూ ఈ విషయం పేలుపు వల్ల ఇదైపోయిందని మాకు.
ఏమంటున్నారండి ఇక్కడ ఉన్న వాళ్ళు? అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఇంకేటి ప్రకటించలేదు సార్. మాకు ఇంకంతవరకు ఏంటి తెలియలేదు సార్.
అది నష్టపరిహారం మీరు కోరుతుంది ఏంటి?
ఏమనలేదు సార్.
మీ డిమాండ్ ఏంటి?
మరి మేము ఒక్కలం కోరి ఏటి చేస్తాం సార్? నలుగురితోనే ఏ విధంగా అయితే ఆ విధంగా అవుతుంది కానీ మరి మేము ఒక్కలమని ఇస్తే అయిపోదు కదా.
పోస్ట్ మార్టం అయిందండి ఇక్కడ?
లేదు సార్.
మీరు అడ్డుకుంటున్నారా? మీరు వద్దన్నారు?
లేదు, ఇప్పుడు అందరూ కొనుక్కొని చేద్దాం కదా అనుకుని పలక అందరం అడ్డామండి.
మాట్లాడారు అసలు ఎవరన్నా ఆఫీసర్స్ మీతో?
లేదండి, ఎవరూ లేదు.
ప్రభుత్వం వాళ్ళు,
ఎస్సీ గారు మాత్రం వచ్చారు, మీకేం ఇది లేదని మామూలుగా ఇదిగా రాపించారు సార్.
కంపెనీ వాళ్ళు?
కంపెనీ వాళ్ళు అసలు ఆదర్శం లేదు సార్. అసలు కంపెనీ అని పదం ఇంక ఇప్పుడు రాలేదు సార్ మాకు, ఎవరు కూడా లేదు.
ఏ ఊరండి? ఏ ఊరు అబ్బాయిది?
పార్వతీపురం మన్యం జిల్లా చలంవలస గ్రామం.
ఎక్కువ ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చి పనిచేస్తారండి దీంట్లో ఎక్కువ మంది?
ఎక్కువ మంది అంటే మరి మాకు విషయం తెలియదండి. మా అబ్బాయి మనవడు మాత్రం ఇక్కడ పనిచేస్తాడు అచ్యుతాపురం ఫ్యాక్టరీ దగ్గర.
అసలు ఏంటి సార్, ఏం తయారవుతుంది ఫ్యాక్టరీలో?
మందులు తయారవుతున్నాయి సార్.
ఫార్మా.